Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈ రోజైతే శ్రావణ మంగళవారం నోము అందుకోవడానికి వెళ్ళాను. మంగళగౌరి నోము అనమాట. శ్రావణ మాసం మంగళవారం ఫస్ట్ వారం అయితే చేస్తారండి ఈ పూజ. మంగళగౌరి నోము నోచుకున్న వాళ్ళు మనకాపల్లిలో అయితే మంగళగౌరి పూజలు చాలామందే చేస్తారండి. నేను కూడా మామూలుగా దీపారాధన అయితే చేస్తాను. ఇలా నోము అయితే నేను ఎప్పుడు ఇవ్వలేదు. వదినిచ్చారనమాట నోము. అక్కడికి అందుకోవడానికి అయితే వెళ్ళాను నేను. శ్రావణ మంగళవారం నోము నోచుకుంటే వాళ్ళు కేజీంపావు శనగలు అయితే నైట్ తెచ్చుకొని నానబెట్టుకొని ఉదయాన్నే ఇలాగా వడకట్టి ఎంతమందికి ఇద్దాం అనుకుంటే అంతమందికి కూడా ప్లేట్లలో పెట్టుకొని శనగలు అయితే మన దోసుడు ఎంత పడుతుందో అంత దోసులతో ఇవ్వాలండి. దోసుడితో ఆ ప్లేట్లో వేసి మనకు కలిగితే జాకెట్ ముక్క, కలగకపోతే అరటిపళ్ళు తాంబూలం పెట్టుకోవచ్చు. ఆకు చెక్క వక్క ఒక పైసా పెట్టేసి అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. మనకు కలిగితే జాకెట్ ముక్కలు పెడతారు, లేకపోతే లేదు. అది మన ఇష్టాన్ని పెట్టి ఉంటుంది అనమాట. ఐదుగురికి అయితే ఇస్తానని వదిన అనుకున్నారట, ఐదుగురికి ఇచ్చారు. ఇలాగ ఫస్ట్ అయితే పూజ చేసుకొని మనకి భర్తే కదండి ప్రత్యక్ష దైవము, అన్ని కాళ్ళకైతే నమస్కారం చేసుకున్నారు. చేసుకొని తర్వాత ఇలాగా నోము నోచుకున్న వాళ్ళకి కథ అయితే నోముల పుస్తకంలో ఉంటుందండి. ఆ కథ అయితే చదువుకొని ఇలాగ ఒక్కొక్కరికి తాంబూలాలు అందించారనమాట అన్నయ్య వదిన కలిపి. కేజీంపావు శనగలండి ఇవి. ఎక్కువ ప్రమిదల్లో దీపాలు పెట్టి చూపించాను కదండి, ఆ దీపాలు పెట్టింది వేరే నోము అనమాట. రోజు పెడతారు అలా దీపాలు. వదినైతే పూజలు చాలా ఎక్కువ చేస్తారు, పూజలు బాగా చేస్తారు కూడా, నోములు బాగా నోచుకుంటారు. మీలో ఎంతమంది ఇలాగా మంగళగౌరి నోము నోచారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. తిను మా చెల్లి అనమాట, మా పిన్ని వాళ్ళ పాప. లాస్ట్ ఫైనల్ నేను అందుకుంటున్నాను. ఇలా నోము అందుకున్నాక మాకందరికీ వదిన అయితే ఎదురొచ్చారు. ఎదురొచ్చి నోము పట్టుకొని వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళి మన దేవుడి మూల పెట్టుకోవాలన్నమాట. మాకు టిఫిన్స్ అయితే అరేంజ్మెంట్ చేశారు. అందుకనేసి వెళ్ళి పెదనాన్న వాళ్ళ ఇంట్లో పెట్టామండి నోము. పెదనాన్న వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చి మేము టిఫిన్స్ చేసి మా ఇంటికి పట్టుకొని వచ్చాం అనమాట. నేనైతే ఈరోజు ఇలా పూజ చేసుకున్నాను. నాకు నిత్యమల్లె పువ్వులు అయితే దొరికాయి. 108 పువ్వులతో ఇలా పుష్పాలతో నేను 108 మంత్రాలు చదివి పూజ అయితే రోజు చేస్తాను కదా ఈ నెల రోజులను. ఈ రోజు అయితే నేను ఇలా చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.